ఈ నెలలో మూడో వారంలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి సమావేశాలకు హాజరవుతారా లేదా అనే దాని మీద ఒక చర్చ. దాదాపుగా ఒక వర్గం అయితే లేదు, సమావేశాలకు హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ప్రచారం. అధికారికంగా అయితే ఎలాంటి ప్రకటన విడుదల కాలేదు. ఈ నేపథ్యంలోనే Chandrababu నాయుడు గారు ఒక సవాల్ విసిరారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, Jagan అవమానించబడతారా సభకు వెళితే? అది ఆయనకి సరైన సమయం ఇవ్వకపోవడం కానివ్వండి, లేదు అంటే వాళ్ళ మీద చేసే ఆరోపణలు, ప్రభుత్వం ఒక రకంగా మోకమ్మడిగా, ఎందుకంటే వీళ్ళకున్నది 11 మంది జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి 11 మంది సభకు హాజరవుతారా, మళ్ళీ అందులో ఒకరిద్దరు గైరు హాజరవుతారా? ఒకరిద్దరు గైరు హాజరైతే ఏ కారణాల వల్ల అయినా మళ్ళీ అది సోషల్ మీడియాలో ఒక పెద్ద ఇష్యూ అవుతుంది. ఆయన రాజీనామా చేయబోతున్నాడా, వైసీపీ గుడ్ బై చెప్పబోతున్నాడా, ఇలాంటి ప్రచారాలు చేస్తూ ఉంటారు. పొరపాటున వాళ్ళు ఏ ఆరోగ్యం సరిగా లేకో లేదంటే అందుబాటులో లేకో కనుక సభకి హాజరు కాకపోతే అదో పెద్ద రచ్చ జరుగుతుంది. ఓకే, అది పక్కన పెడదాం. అదే నేపథ్యంలో ఏదైనా ఇష్యూ మీద డిబేట్ చేయాలి అంటే ప్రతిపక్షానికి కూడా సరైన సమయం ఇవ్వాలి, మైక్ కట్ చేయకూడదు, మైక్ కట్ చేసేస్తారు అనేది మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నమాట. అదే కనుక జరిగితే అది పదే పదే చేసి ఆయన్ని అవమానిస్తారా? ఆయన మీద చేసే ఆరోపణలు, ఒకప్పుడు వీళ్ళు ఎలాగైతే తెలుగుదేశం పార్టీని వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే అవమానించారో, ఎలా అయితే వీళ్ళ అవకాశాన్ని అప్పుడు సద్వినియోగం చేసుకున్నారో, సభకు పిలిచి ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం లేదు అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అదే అవకాశాన్ని ఉపయోగించుకుంటారా? అదే ఉపయోగించుకుంటే ఖచ్చితంగా అది అవమానించడానికి, ఆ అవమానం పడకూడదు అని వెళ్ళట్లేదా? లేదంటే కొంతమంది చెప్తున్న సలహా, అవమానించబడితే ఏంటి, అది ప్రజలు చూస్తారు. అలాగే అవమానించే కదా ఈరోజు Chandrababu ని అధికారంలో కూర్చోబెట్టారు. ఇప్పుడు మీరు అవమానించబడకుండా ఉండాలని చెప్పి సభకు దూరంగా ఉంటే ఇంకా రేపొద్దున్న సభలో వాళ్ళు ఏంటి అనేది ప్రజలకు ఎలా తెలుస్తుంది? మీరు సభకు వెళ్ళాలి అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా సభకు వెళ్ళడమే అవమానంగా ఫీల్ అవుతున్నారు Jagan, అందుకే దూరం అవుతున్నారు అనే వాళ్ళు కూడా లేకపోలేదు.